హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to J B T V. ఈరోజు మనం మలయాళం సినిమా అయిన పడక్కలం అనే సినిమా యొక్క రివ్యూ గురించి తెలుసుకుందాం. ఇది తెలుగులో వచ్చేసింది. ఈ సినిమా చిన్న పాయింట్ తోటి, తక్కువ బడ్జెట్ తోటి సినిమాలు తీయడంలో మలయాళం వారు ఒక ప్రత్యేకమైన శైలి అనే చెప్పుకోవచ్చు. అటువంటి సినిమానే ఈ పడక్కలం సినిమా. తక్కువ మంది నటీనటులతోటి ఈ సినిమాని తీశారు. అయితే ఈ సినిమా కామెడీ కాస్త ఫ్యాంటసీతో కూడుకున్నది. ఈ సినిమా మే నెలలో థియేటర్లలో రిలీజ్ అయింది. ఇప్పుడు ఓటీటీలో హాట్స్టార్లో తెలుగులో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ సినిమా కామెడీకి సంబంధించి ఉంటుంది. దీంతోపాటు కొన్ని సూపర్ పవర్స్ ఉన్న ఒక వ్యక్తి గురించి ఈ సినిమా జరుగుతూ ఉంటుంది. నలుగురు ఇంజనీరింగ్ స్టూడెంట్స్, ఇద్దరు ప్రొఫెసర్ల మధ్య సాగే ఈ కథ కథ మొత్తం కూడా వీళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఒక ప్రొఫెసర్కి సూపర్ పవర్స్ ఉంటాయి. అతని దగ్గర ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ వల్లనే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఒకరి శరీరంలోనికి ఒకరు పరకాయ ప్రవేశం చేస్తూ ఉంటారు. ఆ సూపర్ పవర్స్ విషయంలో ఆ టైంలో కొంచెం కామెడీగా ఉంటుంది. ఈ సినిమా నలుగురు ఇంజనీరింగ్ స్టూడెంట్స్లో ఒకరైన జతిన్ అనే వ్యక్తి చుట్టూ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువసేపు అతను ఉంటాడు. అతని లవ్ స్టోరీ కూడా ఉంటుంది. హార్ట్ టచింగ్ కొన్ని సన్నివేశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా కామెడీ ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇటు ఈ సినిమాలో ఎటువంటి అభ్యంతరకర సన్నివేశాలు లేవు. కాబట్టి మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఈ సినిమా చూడవచ్చు. ఈ సినిమా నిడివి వచ్చేసి కేవలం రెండు గంటలు మాత్రమే ఉంది. అయితే ఎటువంటి లాజిక్ లేకుండా జస్ట్ మ్యాజిక్ మాత్రమే ఎంజాయ్ చేసేటట్లయితే ఈ సినిమా మీకు కడుపుబ్బా నవ్విస్తుంది. ఈ సినిమా చాలా బాగుంది, తప్పకుండా చూడండి. జియో హాట్స్టార్లో ఉంది. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఈ రోజు నుంచి నేను మూవీ రివ్యూస్ కూడా ఇవ్వాలి అనుకుంటున్నాను. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేసినట్లయితే మీకు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది. Thank you.